మిత్రులకు నమస్కారం. సామాజిక దృక్పథంతో కళలు వర్ధిల్లుతూ ఉంటాయి సమాజంలో. అందున మన సంప్రదాయ కళలు పూర్తిగా సమాజంలోని చెడును నిరసిస్తూ మంచిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే వర్ధిల్లినాయి. అలాగే హరికథ కూడా సందర్భానుసారంగా సమాజంలోని చెడును ఎత్తిచూపుతూ దాని నుండి దూరంగా ఉండాలి ప్రజలు అని హెచ్చరిస్తూనే ఉన్నది. హరికథ కుల గురువులైన శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారు వారు రచించినటువంటి భక్త మార్కండేయ హరికథలో కలియుగంలో ప్రజల యొక్క కొంతమంది ప్రజల యొక్క మరి స్వార్థ పూరితమైనటువంటి ప్రవర్తన, దానివల్ల సమాజానికి కలిగే ఇబ్బందుల గురించి చక్కగా కొన్ని కీర్తనలు పద్యాలు వారు రాశారు. అందులో ఈరోజు ఒక కీర్తన ఒక పద్యం మనం ఒకసారి విని దానిలో లోపల ఉన్నటువంటి విశేషాలు గమనిద్దాం. కలియుగమాయిది తెలియుడు మీమది, కలియుగమాయిది తెలియుడు మీమది, కలుషపయోనిధి తలపగరానిది, కలుషపయోనిధి తలపగరానిది కలియుగమాయిది. మానవులు విబుధుల రుగు మార్గమున నడువగా, మానవులు విబుధుల రుగు మార్గమున నడువక, నిజమాడక అనిశమును మదమాచర్యముల, మానవులు విబుధుల రుగు మార్గమున నడువగ, నిజమాడగ అనిజమును మదమాచర్యముల, దయమాని పరులకు అవమానము నాటికి, దయమాని పరులకు అవమానము నాటికి, సలిపి మాపు పవనును మారవచులై, సలిపి మాపు పవలును మారవచులై, మానిని మాయల దగిలి, పొలుపు మాలి ధరణేశ్వరులు తొలి చదువులకు బాసి మతిమాలి, పొలుపు మాలి ధరణేశ్వరులు తొలి చదువులకు బాసి మతిమాలి, ధనపతుల కులము పెద్ద ఎముచు చలంగుటకు కలంగుటకు తొలంగుటకు కలియుగమాయిది తెలియుడు మీ మదే. ఒక చోట సాధుల త్రికమకలం పెట్టి బాధించి మను న్యాయవాది జనము, ఒక చోట రాజుల యొద్ద నిచ్చకములు పల్కుచు నెగడు విద్వత్కులం, ఒక చోట లంచములొడిసి మృంగుచు దంభమొయ్యన చూపు ఉద్యోగి గణము, నొక్కచో వెలిసేత లెక్కించుకొను చుర్రు కలదీయు పీఠాధికారి బలము, అగడా వీరలే ఇపుడవనియందు సకల జన సూత్రధారులై సాగుచుంద్రు. మారికిన్వలే వీరికి మరుదులెల్ల వడకుచుంద్రు కలికాల వశము చేత. ఆ ఇందులో అర్థం కానిటువంటి అంశాలు పెద్దగా లేవు. ఒకసారి కొద్దిగా అర్థాన్ని కాస్త వివరిస్తాను. పద్యం యొక్క అర్థం: సాధువులను తికమకబెట్టి బాధించే న్యాయవాది జనం, లాయర్లు చేసేటటువంటి గమ్మత్తులు, ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏ విధంగా ధనాన్ని మరి లాగుతూ ఉన్నారో లాగుతారో అది ఆనాడే చెప్పాడు. మనం ఇవాళ చూస్తూ కూడా ఉన్నాం. ఇక అధికారి గణం దగ్గర, రాజుల దగ్గర, లేకపోతే మంత్రుల దగ్గర ఇచ్చకాలు ఆడుతూ వారికి నచ్చని వారిపైన రకరకాల కొండాలు చెబుతూ ఏదో విధంగా తమ పబ్బాన్ని గడుపుకుంటున్నటువంటి విద్వత్కులం, బాగా చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ, హయ్యర్ క్వాలిటీ, పెద్ద పెద్ద ఆఫీసర్స్, పెద్ద పెద్ద ఉద్యోగులు, వారు అధికార గణానికి వంత పాడుతూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
ఇక లంచం, ఇక అది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. లంచాలు ఒడిసి మృంగుచూ దంభమొయ్యన చూపు ఉద్యోగి గణము. ఇది మీకు అందరికీ మనందరికీ తెలిసిందే. ఇక పీఠాధికారి గణం, అన్ని మతాలలో ఉన్నటువంటి దేవుని పేరుతో ప్రజల్ని రకరకాల పద్ధతుల్లో భయభ్రాంతులను చేస్తూ రోకలదీయు డబ్బుని లక్షలు లక్షలు గుంజుతున్నటువంటి మరి పీఠాధికారి గణం ఏదో ఒక్క మతానికే కాదు, అన్ని మతాలకు సంబంధించి ఇందులో ఉన్నది. అక్కట వీరలే ఇప్పుడు అవనియందు సకల జన సూత్రధారులై సాగుచుందురు. వీళ్ళే అన్నిటికీ మేమే, అంతా మేమే అన్నట్లుగా ఈ కలియుగంలో వారి యొక్క ఆటలు సాగుతూ ముందుకు సాగుతున్నది. మారికిన్ వలె వీరికి మనుజులెల్ల వణుకుచుందురు కలికాలమందు. మరణదేవతను చూస్తే ఏ విధంగా సకల ప్రాణులు గజగజ వణుకుతారో అలాగే ఈ విధంగా పైన మనం చెప్పుకున్నటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు పెట్టే వ్యక్తులను చూచి సామాన్యులు పాపం భయంతో వణికిపోతూ ఉంటారు. ఇది కలియుగం. కలియుగమా ఇది తెలియుడు మీమది కలుష పయోనిధి. ఇది కలుషంతో నిండినటువంటి సముద్రం, తలపగరానిది, ఊహించలేముది, ఇది ఎంత ప్రమాదమైందో అంటూ ఒక మాట చెప్పాడు ఆయన. పొలుపుమాలి ధరణీసురులు తొలి చదువుల మాని మతిమాలి ధనపతుల కులము పెద్ద ఎనుచు చలంగుటకు కలంగుటకు తొలంగుటకు. పూర్వం సమాజంలో విద్యలు బాగా తెలిసినవాడు, వేద వేదాంగాలు అభ్యసించినటువంటి పెద్దలని సమాజం పెద్దగా గౌరవించి వారు చెప్పిన విధంగా ఆచరిస్తూ ముందుకు వెళ్ళేవారు. ఈవేళ అలా కాదు. ఎవడి చేతిలో డబ్బుంటే, ఎవడి చేతిలో అధికారం ఉంటే వాడు ఏది చెప్తే అది, అది శాస్త్రయుక్తమా శాస్త్రయుక్తం కాదా అనే ఆలోచన లేకుండా వాళ్ళు ఏది చెప్తే అదే నీ నీతి, అదే నిజం అనుకునేటువంటి స్థితి ఈ కలియుగంలో నడుస్తూ ఉన్నది అని ఆదిభట్ల వారు ఎప్పుడో సుమారుగా ఒక వందేళ్ల క్రితమే ఆయన చెప్పినటువంటి కలియుగ చిత్రాలు.